హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజైతే మా పిల్లలు నాకు తెలియకుండా ఒక సర్ప్రైజ్ని ప్లాన్ చేశారు. అదేనండి, మదర్స్ డే కదా, మదర్స్ డే స్పెషల్గా మా పెద్దోడైతే ఒక గ్రీటింగ్ కార్డ్ ప్రిపేర్ చేశాడు. చూడండి, గ్రీటింగ్ కార్డ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ చేశాడంట, తీసుకొచ్చాడు. ఇంకా దాంట్లో ఏదో రాశాడు కూడా, చూడండి. అది చదివాను అనమాట. I love you mom ఏదేదో రాశాడు. Mummy your heart is pure, love you so much mom అని రాశాడు. కార్డ్ అయితే చాలా నచ్చింది. గిఫ్ట్ చిన్నదైనా సరే మనకు తెలియకుండా మనకు surprise చేసినప్పుడు చాలా బాగుంటుంది. దానికి వాల్యూ అనేది కట్టలేము కదా.
Thank you చిన్న.
ఇంకా వీళ్ళిద్దరైతే నాకు చెప్పకుండా ప్రిపేర్ చేశారు. మా చిన్నోడైతే వీడు కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చానని పిలిచాడండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డే కదా, మమ్మీకి ఇచ్చాను. మమ్మీ
ఇంకేంటని ఇంకా వచ్చేసరికి ఇంకా కోన్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు. ఐస్ క్రీమ్స్లో నాకు కోన్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, అందుకని నా కోసమని తీసుకొచ్చాడంట.
thank you.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నా కోసం వాళ్ళు ఎంతో ప్రేమగా రెడీ చేసి ఇచ్చారు. surprise అనేది అది ఎంత వాల్యూ చేస్తుందా, ఎంత పెట్టి కొన్నారా అనేది కాదు కదండి. చిన్నదైనా సరే మన కోసం వాళ్ళు ఎంతో ప్రేమతో రెడీ చేసి ఇచ్చారు కదా, అదే చాలు. గుర్తుపెట్టుకుని మరీ ప్రిపేర్ చేసి ఇచ్చారు. అందుకోసమని నేను వాళ్ళకి ఇష్టమైన పానీపూరిని ప్రిపేర్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.